అందరికీ నమస్కారం. గత కొన్ని రోజులుగా మంచువారి కుటుంబంలో నెలకొన్న వివాదాలు మీడియాకు, సోషల్ మీడియాకు కావాల్సినంత ముడిసరుకును ఇస్తున్నాయి. తండ్రి కొడుకుల మధ్య వివాదమా లేక అన్నదమ్ముల మధ్య వివాదమా, వివాదం ఆస్తి కోసమా ఆత్మగౌరవం కోసమా అనేది పూర్తిగా ఆ కుటుంబానికి, ఆయా వ్యక్తులకు సంబంధించిన అంశం. మంచు కుటుంబంలో వివాదంపై ప్రజలకు, మీడియాకి ఆసక్తి ఉండొచ్చేమో కానీ అది పూర్తిగా వారి వ్యక్తిగత కుటుంబ వ్యవహారం. మంచు కుటుంబంలో వివాదాలపై వారు స్వయంగా మీడియా ద్వారా ప్రజలకు చెప్పాలని భావించి ముందుకు వస్తే అది వేరే సంగతి. అలా కాకుండా బలవంతంగా తెలుసుకోవాలనో, వివాదాలను కాస్త మీడియాలో వినోదంగా మార్చాలనో ప్రయత్నించడం మంచిది కాదు కదా. మీడియాపై దాడిని ఖండించాల్సిందే. అదే సమయంలో మీడియా ముసుగులో చేతిలో మైకు ఉంటే చాలు తామేదో అతీంద్రియ శక్తుల మాదిరిగా ఎక్కడికైనా వెళ్తాం, ఏమైనా అడుగుతాం, ఎవరినైనా రోడ్డున పడేస్తాం అనే చందంగా ఎలాంటి ఆంక్షలు లేకుండా స్వీయ నియంత్రణను మరచి సమాజంలో మీడియా వ్యవహరిస్తున్న తీరును ఎవరు ప్రశ్నించాలి? అక్కడక్కడ కొన్నిసార్లు మీడియా అతి వలన మీడియా బాధితులు సహనం కోల్పోయి దాడి చేస్తున్నా పద్ధతి మార్చుకోని మీడియా సంస్థల వ్యవహార శైలిని ఎవరు మెరుగుపరచాలి? తనయుల వివాదాలు, కేసుల నడుమ మీడియా వేదికగా మోహన్ బాబు గారు ఆగమైపోతున్నారు. 5 దశాబ్దాలుగా సినీ రంగంలో, రాజకీయంగా, విద్యాసంస్థల ద్వారా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న మోహన్ బాబు గారి కుటుంబం కేంద్రంగా ఇలాంటి వివాదాలు కాలమహిమ వలనో లేక స్వయంకృతమో తెలియదు కానీ జరగకుండా ఉంటే బాగుండేది. మోహన్ బాబు గారు తన ప్రతిభతో, కష్టంతో సాధించుకున్న గుర్తింపును బహిరంగ వివాదాలతో, కేసులతో ఆయన పుత్రులు బజారుకీడుస్తున్నారు. మంచు బ్రదర్స్ ఇప్పటికైనా కాస్త బుద్ధి తెచ్చుకుని 7 పదుల వయసులో ఉన్న తండ్రిపై కాస్త గౌరవాన్ని చూపి బహిరంగ వివాదాలకు ముగింపు పలికితే వారికి, మంచు కుటుంబానికి మంచిది.